Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ జేఎస్ శాస్త్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం
గురువుగారు. దానాలలోకెల్లా గొప్ప దానం అన్నదానం, విద్యాదానం అని అంటుంటారు. అయితే ముఖ్యంగా అన్నదానం విషయానికి వస్తే అన్నదానం అనేది చాలా గొప్పది. నలుగురికి ఆహారం లేని వాళ్ళకు ఆహారం పెడితే గనక మనకు మరి వచ్చే జన్మలలో ఆహారం అందుబాటులో ఉంటుంది అనే ఒక ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. మరి ఇంత గొప్పదైన అన్నదానాన్ని మించి మనం ఎవరైతే అన్నదానం చేపిస్తారో చేపించిన వాళ్ళకంటే ఎక్కువగా తిన్నవారు తిన్న తర్వాత ఏదైతే ఆ విస్తరాకు ఉంటుందో దాన్ని తీసిన వారికి ఎక్కువ పుణ్యం వస్తుంది అని చెప్పి, లేదు అన్నదానం చేయించిన వాళ్ళకు వచ్చిన ఫలితమే ఇది తీసిన వాళ్ళకు కూడా వస్తుంది అని చెప్పి పెద్దవాళ్ళు చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటారు. ఇదంతా నిజమేనా? నిజంగా ఎంతో ఖర్చు పెట్టి నలుగురికి అన్నం పెట్టాలి అన్న ఆలోచనతో వాళ్ళు చేసిన అంత గొప్ప పనికి ఈ తిన్న ఆకు తీయటం వల్ల అంత గొప్ప ఫలితం ఎలా వస్తుందంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనకు షోడశ మహాదానాలు, దశదానాలు అని చెప్పి చెప్తున్నాం. అందులో అంతర్భాగంగా వచ్చేటువంటిదే ఈ అన్నదానము. మనము ప్రత్యేకంగా మీరు చూస్తుంటారు, అన్నదానం అనేటువంటిది ప్రముఖంగా ప్రతి అమావాస్య రోజు కొంతమంది చేస్తుంటారు. కొంతమంది దేవాలయాల్లో ప్రతినిత్యం కూడా అన్నదానం అనేది చేస్తున్నారు.
అవునండి.
మనకు అన్నదానంలో ఒక విశేషం ఏంటంటే, మీకు ఉపనిషత్తులకు మనం వెళ్ళినట్లయితే అన్నం న నింద్యాత్ అని చెప్పి మనకు ఉపనిషత్తులో అనువాకం ఉంది. ఆ ఉపనిషత్తులో వచ్చినప్పుడు ఎప్పుడు అన్నాన్ని నిందించకూడదు అని చెప్పి చెప్తున్నారు ఉపనిషత్తులు మనకి. అంటే దానిలో పరబ్రహ్మ స్వరూపాన్ని చూడాలి అని చెప్పి. అంటే పరబ్రహ్మ స్వరూపాన్ని ఎలా చూస్తామండి మరి అంటే, ప్రతి జీవికి తనకి జఠరాగ్ని అనేది ఉంటుంది. అంటే పంచభూత సాక్షిగానే జీవనం జరుగుతుంటుంది. ప్రతి మనిషికి కూడా పంచభూత తత్వంలోనే ఉంటుంది. ఎందుకంటే ప్రతి మనిషికి వాయువు ఎంత ముఖ్యమో జీవం ఉత్పత్తి అనేది అంత ముఖ్యము. దానిలో జలము ఉంటుంది అంతర్గతంగా, దానిలోనే అగ్ని ఉంటుంది. అది ఊర్ధ్వరహితంలో ఉన్నట్టు నుదురు ఆకాశ భాగంగాను, పృథ్వీతత్వంగా మనం కూర్చునేటువంటి పృథుల్ని పృథ్వీతత్వంగాను, ఇలా అనేక పంచభూత తత్వాలు మనము చూస్తుంటాం శరీర భాగంలో. అంటే ప్రతి దానికి కూడా మన ప్రతి ఒక్క అవయవంలో ముఖ్యంగా కావాల్సింది రక్తం. ఈ రక్తాన్ని మనకు కలగజేసేది ఆ కండరాలకు సంబంధించి అవన్నీ కూడా జీవనం ఉండాలి అని అంటే ఏదైనా ఆహారం తీసుకోవాలి.
అంటే ఆహారంలో ఆ యొక్క ఆహారం ఏదైతే ఉంటుందో దాన్ని బేస్ చేసుకొని మన యొక్క జీవనశైలి నడుస్తూ ఉంటుంది.
అవునండి.
దాన్ని బట్టి ముఖ్యంగా ఎందుకు అంటే ఇది అన్నదానం చేయడానికి ముందర అది ఉద్దేశించింది దేనికని తెలుసుకోవాలి ముందు.
ఉద్దేశం ఏంటి అని.
ఎందుకంటే అన్నదానం అందరూ చేయగలుగుతారు. ఎందుకంటే ఎవరైనా ఇంటికి వస్తే భోజనం చేసి వెళ్ళండి అని అంటాం.
అవునండి.
అసలు దాని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే మర్యాదగా మనం అనుకుంటాం, కానీ ప్రతి జీవికి కూడా మనిషికి భోజనం పెట్టడంతో ఉన్న ఆనందం ఇంకోటి లేదు. ముఖ్యంగా బ్రాహ్మణ భోజన ప్రియాహ అన్నారు. అంటే బ్రాహ్మణికి ఎన్ని నువ్వు సంతర్పణ చేయండి, ఏ విధంగా చేయండి, ధనం ఎన్ని విధాలుగా ఇచ్చినా కూడా బ్రాహ్మణికి స్వయం పాకం అనేది ఎందుకు పెట్టారు? కారణం ఏంటంటే అతనికి ఎప్పుడైతే ఆ స్వయం పాకం మనం సమృద్ధిగా ఇస్తామో ఆ బ్రాహ్మడు యొక్క ఆశీస్సుల వల్ల లోకము సుభిక్షంగా ఉంటుంది, వాళ్ళు సుభిక్షంగా ఉంటారు.
అవును.
అందుకని అంటే ఈ భూసురులుగా విష్ణుమూర్తి స్వరూపంగా మనకు ఈ యొక్క బ్రాహ్మణులు ఉంటారు. కాబట్టి విష్ణుమూర్తిని మనం ఎప్పుడైతే ప్రత్యక్షం అవుతారంటే మనకు ఆరాధన ప్రత్యక్షంగా చేయలేం కాబట్టి బ్రాహ్మణ స్వరూపంలో ఆరాధన చేయటం వల్ల సాక్షాత్ విష్ణుమూర్తి స్వరూపంగా భావం చేస్తే స్థితికారకుడు కదా, మనకు అన్ని రకాలైన స్థితిని కలుగుతూ ఉంటాయి.
ఓకే.
అయితే దీనికి మీరు అడిగినటువంటి ప్రశ్న అన్నదానం ప్రత్యేకంగా అడిగారు.
అవునండి.
అంటే అన్నదానంలో పరబ్రహ్మ స్వరూపాన్ని ఎలా అయితే మనం చూడాలనుకుంటున్నామో అంటే ప్రతి ఒక్కరికి భోజనం పెట్టిన తర్వాత కొంతమందికి ఈ యొక్క యజ్ఞోపవిధారణం ఉంటుంది విధిగా. అంటే బ్రాహ్మణులకు, క్షత్రియులకి, వైశ్యులకి కొంతవరకు ఉన్నాయి. అంటే వాళ్ళ యొక్క గృహోపదేశాలు బట్టి కొంతమంది కూడా ఉన్నాయి.
అవునండి.
అయితే ఇక్కడ ఏంటంటే అన్నదానంలో ఉన్న విషయము మనకు అన్ని రకాల షడ్రుషోపేతంగా పెడతాం. ఎప్పుడైతే ఇప్పుడు మీకు క్షేత్రం ఎగ్జాంపుల్గా మనం తీసుకున్నట్లయితే ధర్మస్థలి,
అవును.
ధర్మస్థలిలో ఆ భక్తుడు మంజునాథ స్వామికి ఎట్లయితే ఆయన ఇప్పుడు ఉన్నారో మంజునాథ స్వామి ప్రతినిత్యం వాళ్ళు ఒక అతిథికి భోజనం పెట్టేటువంటి వారు. కానీ అక్కడ రూల్స్ ఏంటంటే భోజనం ఎవరు చేసినా కాళ్ళు కడుక్కొని రమ్మంటాం. సాక్షాత్తు శివుడే ఒక స్వరూపంలో వస్తాడు.
ఓహ్!
శివుడు ఒక భిక్షగాడి స్వరూపంలో వచ్చి అన్నం ఆకలిగా ఉంది స్వామి, అతిథిగా మీరు రావాలి అని అంటే వస్తాను అంటారు, వెళ్తారు.
ఆహా!
ఇక మీరంతా కూడా చూసి ఉంటారు దాని విషయం ఎలా ఉంటుందని. స్నానం, అన్నపానం అంటే అన్నదానంలో కూడా ఎలా ఉన్నారు అనే విషయం పక్కన పెట్టినట్టయితే నీకు ఎప్పుడైతే నువ్వు వాడికి భోజనం పెడదామని నీ యొక్క మనస్సంకల్పం ఉంటుంది చూడండి, ఆ సంకల్పం ఇంపార్టెంట్.
అవునండి.
మనస్సంకల్పం ఏదైతే ఉంటుందో మనస్సు శుద్ధిగా ఉంటే అన్నదానం కదా, ఎన్ని దానాలు చేసినా బాగుంటాయి. ఫస్ట్ సంకల్పం అది ఉండదు వీరికి, మనస్సంకల్పం అది ఉండదు.
అవును.
నాకు అది కావాలి ఇది కావాలని సంకల్పం పెడతారు.
కోరికలతో.
కోరికతో ఉన్నటువంటి దానము ఎప్పటికీ పనికిరాదు.
పనికిరాదు.
ఎప్పుడైతే లాభాపేక్షకుండా దానం ఇస్తాడో అది అపూర్వమైన ఫలితాన్ని ఇస్తుంది.
ఓకే. అయితే ఇప్పుడు ఇది నేనొకటి అడుగుతాను. అది దానము అని చెప్పలేం గానీ, మనతో ఉన్న వాళ్ళకి కానీ, లేదంటే మన ఇంట్లో పనిచేసే వాళ్ళకి కానీ, ఎవరికైనా బయట అడుక్కోవడానికి వచ్చిన వాళ్ళకి గానీ పెట్టేటప్పుడు మనం తినేటప్పుడు ఎంతైతే మంచిగా ఉండాలని ఆలోచిస్తామో వాళ్ళకు పెట్టేటప్పుడు మాత్రం ఆలోచన ఉండదండి. ఏది మనం తినద్దు అని పక్కన పెడతామో దాన్ని తీసుకెళ్ళి పెట్టే వాళ్ళే చాలా వరకు ఉంటారు. నిజంగా దీనివల్ల మళ్ళీ ఏదైనా మనం చేసిన దానికి మంచి అది అని చెప్పుకోలేము. ఫలితం మంచి ఫలితం ఎలాగూ రాదు. దోషం ఏమైనా వస్తుందంటారా అలా చేయడం వల్ల?
అక్కడ కూడా మీకు మనకు సామెత ఉందమ్మా, అన్నమో రామచంద్ర అంటూ ఉంటారు. అంటే కనీసం వాడు తిని ఎన్నో వారాలు అవుతుంటుంది. మరి అలా పెట్టడం అనేది కూడా దోషమే, ఎందుకంటే పెట్టకూడదు. కానీ ఏంటంటే కనీసం వాడి క్షుద్బాధ అప్పటికప్పుడు మనం తీర్చిన వాళ్ళం అవుతామేమో అని అనుకునే కొంతమంది పెడుతూ ఉంటారు. ఇప్పుడు మిగిలినటువంటి అన్నాన్ని అంటే ఇప్పుడు మనం పరేయలేము, ఎందుకంటే పరబ్రహ్మ స్వరూపం అంటున్నాం. ఆ అన్నాన్ని ఇంకెవరికైనా ఇస్తే వాడు కనీసం ఆ రోజన్నా వాడి బాధ తీరుతుంది కదా అని చెప్పి.
అవునండి.
అంటే మనస్సు, ఇక్కడ అందుకనే అన్నాను మనస్సంకల్పం ఉండాలి. మనస్సు ఉంటే నేను తీసుకెళ్ళి చెత్తపుట్లో పడేస్తాడు ఇంకోటైతే, ఆ ఏమో ఏమి ఇస్తాంలే పోయి చెత్తపుట్లో పడేస్తే మరి మాకు అవకాశం లేదు, ఎవరు పోయి ఇస్తారు అని.
అవును. అవును.
అంటే ఇవ్వటానికి కూడా కష్టతరం పొందేవాళ్ళు కొంతమంది ఉన్నారు. తర్వాత అన్నదానం చేస్తే మనకు ఎటువంటి ఫలితం కలుగుతుంది అని అంటే, అమావాస్య రోజు చేయటంతో పితృదేవతానుగ్రహం కలుగుతుందని కొంతమంది ఈ యొక్క అన్నదానాన్ని ఏర్పాటు చేస్తుంటారు.
ఓకే.
ఇంకొందరు ఏం చేస్తారంటే అన్నదానాన్ని వారాల్లో పెట్టుకుంటారు. ఒక్కొక్క వారం ఒక్కొక్క విధంగా, సోమవారం శివుడికనో, గురువారం ఈ యొక్క బాబా గుళ్ళో అన్ని గుళ్ళో పెడుతూ ఉంటారు, రాఘవేంద్ర స్వామి గుళ్ళో అని.
<coughs> అవును.
అంటే ఒక్కొక్క దేవాలయంలో ఒక్కొక్క వారం చేస్తుంటారు. కానీ ఈ భోజనం అనేది ప్రతినిత్యం మనం ఎప్పుడైతే దానం చేస్తామో ఆ దాన ఫలితం ఏంటి అంటే, మనం ఎప్పుడైతే ఎవరి అయితే క్షుద్బాధ సంతోషంగా వాడు ఆశీస్సులు ఇస్తాడో మనకి చల్లగా ఉన్నాయనా అని అంటారు.
అవును.
అంటే ఏంటంటే ఆ ఆశీస్సులు కూడా కొంతవరకు వాడికి మంచి చేస్తాయి. అందుకని అన్నదానంలో ఉన్నట్టు గొప్పదనం అటువంటిది. మనం అన్నదానం తర్వాత ఈ యొక్క అన్నదాన విశేషం మళ్ళీ ఎక్కడ కలుగుతుంది మీకంటే, పితృ కార్యక్రమాలు చేసేటప్పుడు బ్రాహ్మణులకి భోజనం పెడతారు కొన్ని ద్విజులుగా, స్వయం పాకం ఇచ్చేవాళ్ళు.
స్వయం పాకం లాగా.
దానిలో ఇది అక్షయమవుగాక అంటారు అక్కడ.
ఓకే.
అక్షయమవుగాక అంటే మనం ఇచ్చినది కొంతైనా కానీ అక్షయం అంటే ఆ ఫలితాన్ని మనం ఊహించని విధంగా మనకుండి మనకు ఆశీస్సులు ఇవ్వండి అని చెప్పి అక్కడ అడుగుతుంటారు పితృదేవతల్ని.
అంటే ఇప్పుడు నేను ఏదైతే బ్రాహ్మణునికి ఇచ్చానో అది నాకు మళ్ళీ మళ్ళీ వృద్ధిలోకి రావాలి అని చెప్పి ఆశీర్వాదం అండి అలా?
అదే అక్షయమవుగాక అంటే అక్షయ పాత్ర అంటే ఏంది, ఎప్పుడు కూడా క్షయంగా అనేటువంటి పాత్ర, అంటే ఎప్పుడు నశించదు, ఏదో కొంత గొప్ప అందులో ఉంటుంది అక్షయంగా, అది అదే అక్షయం అని అంటారు.
అవును. ఉంటది. అవును. అంటే తిండికి లోటు ఉండదు ఇంకా.
తిండికనే కాదండి, ఇంకా లక్ష్మీ ప్రాప్తి కానీ వారి స్థితి కానీ అన్ని విధాలుగా ఇంకా అంటే అక్షయమవుగాక అని చెప్పి ఆశీర్వచనలు ఇస్తారు.
ప్రతి ధనం. ఓకే.
మీరు పిండ ప్రదానాలు చేసేటప్పుడు బ్రాహ్మణులు చెప్తారు ఈ విషయం, అక్షయమవుగాక అని చెప్పి చెప్పిస్తారు.
అవును.
అంటే ఆ సంబంధం ఏంటంటే అక్కడ కూడా ఈ పితృదేవతానుగ్రహం పరిపూర్ణంగా కలిగి వాడి రుణ విముక్తి అంటే వాడికి మనకు రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయం ఎప్పుడైతే అంటామో ఆ సూత్రానికి ఇది రుణం అది తీరాలి అంటే ఇటువంటివి సంకల్పం చేతగా ఎప్పుడైతే స్వయం పాకం ఇస్తాడో ఆ రుణం తీరుతూ ఉంటుంది.
ఓకే.
ఇట్లానే వెంగిలి ఇస్తరాకులు ఎత్తచ్చా అంటే ఇక్కడ కూడా ఏంటంటే వ్రత నియమాలు కొన్ని ఉన్నాయి. కొన్ని కొన్ని వ్రతాలు 7 శనివారాల వ్రతం విన్నారు మీరు.
ఈయనే ఉంటారు. ఆ 7 శనివారాల వ్రతాల్లో ఎవరైతే కర్తగా చేస్తారో వాళ్ళు ఎత్తడమే చాలా విశేషం అక్కడ.
ఓకే.
రెండోది, కొంతమంది వ్రతాలు ఈ వేద పండితులు చేసే వ్రతాలు కొన్ని ఉంటాయి. ముఖ్యంగా వాళ్ళు ఆగ్నేయం ఈ యొక్క యాగాలు చేసేటువంటి సమయం అది ఎత్తడంతో కూడా వాడికి అపూర్వమైన ఫలితం వస్తుంది. ఎలా వస్తుంది అంటే ఈ జన్మలో వాడు ఇంకో విధంగా ఉండొచ్చు. ఏది అది మీరు అన్నట్టుగా వాళ్ళు ఎవరో ఎత్తుతున్నారండి, మనకి ఎటువంటి ఫలితం కలుగుతుంది, మనకి నామోషి ఉంటుంది ఎత్తడంలో అని.
అవును.
అలా ఎత్తడం వల్ల వాడు రాజు అయ్యొచ్చు వచ్చే సంవత్సరం, వచ్చే జన్మలో వాడికి. అంటే అది కూడా అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణ వల్ల అమ్మవారు ఉంది అక్కడ కూడా ఆ పాత్రలో. అందుకనే అక్షయం, మనం అక్షయమవుగాకకి ఇంకొక శ్లోకం కూడా ఉంది, ఇంకొక మంత్రం ఉందమ్మా.
ఏంటండి
రౌరవే అపుణ్యంలయే పద్మాద్భుత నివాసనం అదకం దత్తం అక్షయం ఉపతిష్టతు.
అర్థం ఏంటండి?
ఇది ఎప్పుడైతే మనం అప్రదక్షిణంగా తిప్పుతారు ఆచమనం అంటే, మీరు గాయత్రి మన ఉపదేశం ఉన్న వాళ్ళు మామూలుగా దానికి ప్రోక్షణ చేసి పరిశుభ్రం చేసుకొని భోజనం చేస్తారు. ప్రాణాయామాది అపానాది ఇంకా స్వాహాకారాలు చెప్పి చేసుకుంటారు. మళ్ళీ ఉత్తరాపోషణంగా ఇది చెప్తారు.
ఓకే.
ఉత్తరాపోషణ చేసినప్పుడు ఈ యొక్క అన్నంలో ఏదైనా నాకు తెలిసి తెలియని లోపంతో కొన్ని వదిలేసినా కూడా రౌరవాది నరకాల్లో పడతారని చెప్పి అంటారు. కాబట్టి అన్నాన్ని విడిచద్దు, అన్నం విడవకూడదు అని చెప్పి అందులో నాకు తెలియక ఇది కూడా ఏదైతే ఉంటుందో ఆ పాపం క్షయమైపోయి రౌరవాది నరకాల నుంచి బయటపడేసి ఇది అమృతతుల్యంగా నా ఆహారం నా లోపలికి వెళ్ళి అది అక్షయంగా అన్ని విధాలుగా బాగుండేట్టుగా నాకు కానీ పెట్టిన వాళ్ళకి కానీ అది అక్షయమవుగాక అని చెప్పి ఆ యొక్క ఉత్తరాపోషణ చేస్తాం.
ఓకే. ఓకే.
ఈ ఉత్తర అంటే నరకంలో కూడా ఉత్తమ లోకాలు ఉంటాయంటారు కదా, అందులోనే ఈ యొక్క పుణ్యలోకం అది చెప్పడం వల్ల పద్మాద్భుత నివాసం.
ఓకే. హుహుహు.
పద్మాద్భుత అంటే ఏంటి? మనకు ఈ యొక్క తామర పువ్వు ఏదైతే దేనిలో నుంచి వస్తుంది, బురదలో నుంచి వస్తుంది.
బురదలోంచొస్తుంది.
అంటే దానికి బురదలోంచి వచ్చినా కూడా మనం దాన్ని ఎంత పుణ్యంగా వాడతాం విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి.
అవును. అవును. అవును.
అట్లానే ఇక్కడ కూడా ఈ యొక్క పుణ్యలోకాలు రావాలని వడ్డించిన వాళ్ళకి కానీ, తీసిన వాళ్ళకి కానీ, అట్లే ఈ అన్నదానం చేసిన వాళ్ళకి కానీ ఒకటే ఉత్తరాపోషణతో సమాప్తి చేస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇది అమృతంతో సమానంగా మారాలి, మా ఆహారం మాకు బాగుండాలి, పెట్టిన వాడికి కూడా ఆ అన్నదానం చేసిన వాడికి అమృతతుల్యంగా అక్షయ ఫలంగా కావాలి అని చెప్పి ఆశీర్వచనాలు చేస్తాం.
హ్మ్.
ఇది అన్నదానంలో ఒక చాలా విశేషమైంది.
ఓకే. హ్మ్.
ఈ అన్నదానం మీరు అన్నాడు ఉత్తరాయణ పుణ్యకాలము, అమావాస్య రోజు, ఇంకా తదితర పుణ్య కార్యక్రమాలు, పుట్టినరోజులను ఇంకా చాలా రకరకాలు ఉన్నాయి.
హ్మ్. అవును.
రకరకాల అన్నదానం చేయటం వల్ల గ్రహశాంతి అనేది కూడా కలుగుతుంది, ప్లస్ పితృదేవతానుగ్రహం కలుగుతుంది, ఇంకా అనేక రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతాం.
హ్మ్. హ్మ్.
ఈ అన్నదానంలో ఉన్న విశేషం. వ్రతంలో నియమాల్లో కూడా ఉన్నాయి.
అవునండి.
అన్నదానం ఒక పూట చేయమని, లేదైనా ఎవరెవరికి పెట్టాలి అనేది, ముత్తైదులకు పెట్టడం వల్ల ఏమవుతుందని మనం వ్రతాలు చూసుకున్నట్లయితే చాలా ఉన్నాయి.
హ్మ్. <clears throat> అవును.
ఇంకా అన్నదానం అంత విశేషమైంది.
హ్మ్. ఆశీర్వాదం. నిజంగా ఆశీర్వాదానికి బలం ఉంటుందా? ముఖ్యంగా బ్రాహ్మణుల దగ్గర ఖచ్చితంగా ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటాము. ఎంతో అంత దక్షిణ చేతిలో పెట్టి మరీ తీసుకుంటూ ఉంటాము. నిజంగా అంత పవర్ ఉంటుందా వాళ్ళ ఆశీర్వాదానికి అంటే ఏం చెప్తారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
బ్రాహ్మణ ఆశీర్వాదం అనేటువంటిది చాలా, ఎందుకంటే మీకు ఈ ఆశీర్వాదంకు ఉన్నటువంటి పవర్ ఏంటి అంటే ఆశీర్వాదంతో అంతా ఉంటుందా? చాలామంది కూడా మా అబ్బాయి పుట్టినరోజు, మా అమ్మాయి పుట్టినరోజు ఆశీర్వదించండి అని చెప్పి అంటూ ఉంటారు.
అవునండి.
కారణం ఏంటి అంటే విష్ణుమూర్తి స్వరూపంగా మనం భావన చేస్తున్నాము బ్రాహ్మణుల్ని అని చెప్పి. లేతైనా మరి ఏ పూజ చేస్తే ఆ బ్రాహ్మణ్ ఆ స్వరూపంగా ఆరాధన చేసి దండం పెట్టుకుంటాం. అంటే అతను ఏం చేస్తాడు మరి అంటే నిత్యము అతనుకున్న ఆయుధము గాయత్రి మంత్రం. ఈ యొక్క గాయత్రి మంత్రం ఎప్పుడైతే ఎన్ని మంత్రాలు ఉన్నా కూడా, ఎన్ని ఉపదేశ మంత్రాలు ఉన్నా, ఎన్ని ఉన్నా కూడా నిత్యము గాయత్రి మంత్రాన్ని పఠిస్తే దానిలోనే 24 శక్తులు, ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క శక్తిగా మనకు సాక్షాత్తు అమ్మవారి అనుగ్రహం వల్ల కలిగింది. కాబట్టి గాయత్రి మంత్రం ఎంతైతే వాళ్ళు నిత్యానుష్ఠానంగా చేస్తారో త్రికాలంలో కానీ ద్వికాలంలో కానీ, త్రికాలం ఉంది, త్రికాలంలో 3 సార్లు ఒకటి ఉదయం ప్రాతకాలము సూర్యోదయానికి పూర్వం 2 గంటల ముందర నుంచి చేయమన్నారు, 2-3 గంటల నుంచి.
అంటే 3 సార్లు రోజు.
మధ్యాహ్న వేళ 12 గంటలకి, సాయంత్రం మళ్ళీ సూర్యాస్తమయానికి 2 గంటల 3 గంటల ముందు నుంచి ఇలా చేయటం వల్ల మళ్ళీ నక్షత్ర దర్శనం అయ్యేదాకా ఆ యొక్క సంధ్యావందనం మనం చేసుకోవచ్చు అన్నారు.
ఓకే.
అంటే ఈ సంధ్యావందనం చేసుకోవటం వల్ల అందులో ఏంటంటే ప్రధాన ఉద్దేశము అతను తెలిసి తెలియక ఎటువంటి అతని పాదములు అంటే మనకు పాదంలో ముఖ్యంగా ఏంటి అంగుష్టం అంటే ప్రధానంగా ఏదైతే ఉంటుందో మనకు కాలి పాదాల్లో, అందుకని గురుపాదుకాభ్యాం అని గురుపాదుకలు కూడా దండం పెట్టుకోమంటాం. అంటే గురువు స్వరూపంగా భావం చేస్తాం, వాళ్ళ ఆశీర్వచనాలు కూడా తీసుకుంటాం. అంటే వాళ్ళ తపశ్శక్తి అంతా కూడా పాదాల్లోనే ఉంటుంది. తపశ్శక్తి అంతా ఎక్కడుంటుంది అంటే బ్రాహ్మణ పాదాల్లో కానీ, గురుస్వరూపంగా ఉన్న పాదాల్లో కానీ, స్వామీజీలు నిత్యం ఆరాధనాకర్తవుగా వాళ్ళు అదే తదేకంగా ఉంటారు కాబట్టి క్షేత్ర దర్శనాలు, దాంతోపాటు ఒక్కొక్క క్షేత్రంలో ఫలానా అంత మహిమాన్వితమైన స్వయంభూ దేవతా క్షేత్రాల్లో కానీ వాళ్ళు చేసే అభిషేకాదులు వ్రతాదుల వల్ల, అందుకని వారు అంత నియమిష్టలతో ఉంటారు.
అవును.
వాళ్ళ యొక్క ఆశీర్వచనం కూడా ఆ పాదాల్లోనే ఉంటుంది. కానీ పాదాలు చాలా ముఖ్యం. అందుకని మనకి ఎక్కడ వెళ్ళినా కూడా శ్రీవారి పాదాలను, దేవతా పాదాలను అంటే వాడికి దండం పెట్టుకోండి అని అంటాం.
అవునండి.
ఎందుకంటే ఆ పాదాలు అంత మహత్యం ఉంది కాబట్టి.
ఇప్పుడు అంటే ఆ పాదాలని తాకి తీసుకున్న ఆశీర్వాదమే లెక్కలోకి వస్తుందా? చాలా మంది పాదాలు తాకకుండా నమస్కారం చేసుకోమంటూ ఉంటారు.
అంటే ఇక్కడ ఇంకో అంశం ఏంటంటేనండి, పాదాలు తాకకుండా నమస్కారం చేయమన్నారు ఏదైతే ఉందో అది సరైనటువంటిది అయితే కాదు. ఎందుకంటే పాదస్పర్శ లేని భూస్పర్శనే అది. అంటే భూమి మీద దండం పెట్టినట్టే,
భూమాత ఆశీర్వాదమే ఉంటుంది అక్కడ.
కానీ పాదస్పర్శ చేస్తే కదా.
అవును, ఆయన నుంచి మనకు ఆశీర్వాదం.
ఇప్పుడు మీరు కృష్ణుడు నిలబడిన తీరు చూశారు. కృష్ణుడు నిలబడిన తీరు చూస్తే మనకు ఏ చేతి ఏది ఉందో ఆ భావంలో ఆయన నిలబడ్డారు ఆ తీరులో.
అవునండి.
అక్కడ కూడా నమస్కారము చేసేటప్పుడు కుడి చెయ్యి కుడి కాలికి, ఎడం చెయ్యి ఎడమ కాలికి నమస్కార భంగిమలో అక్కడ ఉంటారు కృష్ణుడు. ఇక్కడ మనం ఏం చేస్తామంటే గురువుగారి పాదాలు మామూలుగా మనం ఇక్కడ నిలబడతాం కాబట్టి ఆ నిలబడినప్పుడు మన కుడి చెయ్యి వారి యొక్క కుడి పాదాన్ని తగలాలి, మన ఎడం చెయ్యి వాళ్ళ యొక్క ఎడమ పాదాన్ని తగలాలి. అలా నమస్కారం చేయాలి.
అంటే ఆపోజిట్ గా పెట్టాలి ఖచ్చితంగా హ్యాండ్స్
కుడి చేయి పైన ఎడం చేయి కింద పెట్టి నమస్కారం చేయాలి.
ఇలా పెట్టాలి. ఓకే.
అలా చేసి దానికి పూర్వము నమస్కారానికి పూర్వం కూడా ఏంటంటే ఇంట్రడక్షన్ పార్ట్ ఉంటుంది. ఎవరు వాళ్ళు ఇంట్రడక్షన్ చేసుకోవాలి ఫస్ట్.
అంటే నేను పలానా అండి అని.
ఏమంటే పలానా నేను మీ యొక్క ఆశీర్వాదం కోరుతున్నానని చెప్పాను. అంతేగాని మా అబ్బాయి అమ్మాయి వచ్చి ఆశీర్వదించండి అని కాదు.
ఆహా! ఓహ్!
అంటే ఒక మర్యాదపూర్వకంగా ఆశీర్వచనం అనేది ఏదైతే ఉంటుందో, ఒక శిష్యుడికి గురువు సంబంధం ఏంటంటే అట్లానే ఉంటుంది గురు శిష్యుల సంబంధం.
హ్మ్. హ్మ్.
అక్కడ ఒక శిష్యుడు వచ్చినప్పుడు తన చతుస్సాగర పర్యంతం అని చెప్పి తన యొక్క ఏదైతే ఉంటుందో ఆ పేరు అవన్నీ కూడా తన యొక్క శాఖ అన్ని చెప్పి చేస్తారు.
హ్మ్.
అలా చేయటంతో ఏంటంటే గురువుకి ఉత్సాహం పెరుగుతుంది. తనకు తాను ఇంట్రడక్షన్ చేసుకొని అడుగుతున్నారు, తన యొక్క ఆశ్రయించారు, ఆ పాదాలను ఆశ్రయించారు కాబట్టి ఆశ్రయం నా పాదాలను ఆశ్రయించారు కాబట్టి మనం తదేకంగా వాళ్ళకి ఆశీర్వచనం ఇవ్వాలనే ఒక భావన అనేది కలుగుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఎప్పుడైతే తనకు తాను విషయం చెప్పుకుంటే ఆశీర్వచనం ఆటోమేటిక్గా అది వస్తుంది.
వస్తుంది.
అంతే తప్ప మనం వెళ్ళి దండం పెట్టుకోగానే ఆశీర్వచనం కాగానే కాదు, మనం ఒక మర్యాదపూర్వకంగా నిదానంగా వెళ్ళి నమస్కారం చేసుకుంటే అప్పుడు ఆశీర్వచనం.
అవును. హ్మ్.
ఆ బ్రాహ్మణ ఆశీర్వచనం కూడా ఎలా ఉంటుందంటే మనం ఏది కోరకూడదు, వాళ్ళ నోట్లోని చేదొస్తే అదే, అంతే తప్ప ఏమంటే మా అబ్బాయికి వివాహం కావాలి అక్షతలేయండి, మా అబ్బాయికి మా అమ్మాయికి ఉద్యోగం రావాలి అక్షతలేయండి అనే మనం అడగకూడదు.
హ్మ్. ఆ! ఆ! ఇప్పుడు అపాత్ర దానం పనికిరాదంటారు దానాల విషయానికొస్తే. అలా ఆశీర్వాదం కూడా ఇప్పుడు మనం ఆశీర్వాదం తీసుకున్నప్పుడు నాకు పెళ్లి అయ్యుండొచ్చు. వాళ్ళకి తెలియక దీర్ఘ సుమంగళి భవ అనో, లేదంటే కళ్యాణ ప్రాప్తిరస్తు అనో. ఇప్పుడు దీర్ఘ సుమంగళి భవ అంటే ఆల్రెడీ పెళ్ళయింది, భర్త బాగుండాలి అని చెప్పి ఆశీర్వదించారు, అది ఓకే. కళ్యాణ ప్రాప్తిరస్తు అంటే నాకు ఆల్రెడీ పెళ్ళయిపోయింది, మళ్ళీ కళ్యాణ ప్రాప్తిరస్తు అంటే అసలు ఆశీర్వాదం పనికిరాదు. అలా ఏదైనా అపాత్ర ఆశీర్వాదం కూడా ఉంటుందా?
ఉంటుందమ్మా. ఎందుకంటే మనకు ఆచార వ్యవహారాలు కొన్ని ఉన్నాయి. సాంప్రదాయబద్ధంగా మెట్టెలు పెట్టుకోవటం, సూత్రధారణ ఇవన్నీ కూడా కనబడితే మళ్ళీ ఆశీర్వచనం చేయరు ఎవరు కూడా.
అవునండి.
ఇవాళ కాలంలో అన్నీ తీసేస్తున్నారు.
<laughs> అంతే కదా!
ఇవాళ తీసేసి ఎన్నో ఏవో ఫ్యాషన్గా తిరగటం మొదలు పెట్టారు. ఏదో దానికి ఒక కంకణాలు వేయటం కాలికి, అంతే తప్ప అది ప్రమాణంగా ఏవైతే పెట్టుకున్నారో ఎందుకు ఏమిటి అని తెలిస్తే అవి తీయకుండా ఉంటే వాళ్ళకి అన్ని రకాల అన్ని సమృద్ధిగా ఉంటాయి. ఎప్పుడైతే వాళ్ళన్నీ తీసేస్తారో ఏదో ఒక లోటు అనేది ఖాయంగా వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆయన కళ్యాణ ప్రాప్తిరస్తా అన్నారంటారు, మీరు అన్నారు ఏమంటే కళ్యాణ ప్రాప్తిరస్తా అన్నారు, ఒకవేళ అట్లా అడిగితే అపాత్రం అంటే అది కళ్యాణంలో నానా రకాలు కూడా ఉన్నాయి. అందులో కూడా కళ్యాణం అంటే లోక కళ్యాణార్థం ఒకటి.
ఏంటండి
అంటే అక్కడ ఆయన ఆశీర్వచనం ఏంటంటే అన్నీ మంగళమవుగాక అని కూడా దానికి ఒక అర్థం తీసుకోవచ్చు, అంతే తప్ప కళ్యాణం అంటే కళ్యాణం వస్తానం కానీ ఇంకెంబటే కళ్యాణం మీద అనుకోవద్దు. ఇంటి గృహప్రవేశము కావచ్చు.
ఓకే, అంటే ఏదో ఒక శుభం జరగాలి.
సంస్కృతంలో అర్థం ఏంటంటే కళ్యాణమవుగాక అంటే మీరు అన్నట్టు కళ్యాణమే కాదు, ఈ రకాలు కూడా అర్థాలు వస్తాయి.
ఓకే,
మళ్ళీ తెలుగులో కానీ సంస్కృతిలో కానీ నానా రకాల అర్థాలు ఉంటాయి ఒక పదానికే. కాబట్టి కళ్యాణమస్తు అనేదానికి ఇదొకటి కూడా ప్రమాణం. కాబట్టి అపాత్రగా అది అన్నా కూడా దాన్ని మనం అర్థం తీసుకో, మనం అర్థం కూడా మనం మార్చుకోవచ్చు. ఎందుకంటే అది మన మనస్సులో ఉంటుంది కాబట్టి మనం ఏదైతే కూడా మనస్సులో ఉంటుంది, అది కళ్యాణమవుగాక అన్నా కూడా మన మనస్సులో కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం, ఆయన ఆశీర్వాదం ఇస్తూ ఉంటాడు, ఆటోమేటిక్గా అది పూర్తవుతుంది.
ఓకే, అయితే ఇప్పుడు బ్రాహ్మణుని విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తాం కాబట్టి ఆయన నిత్యం మంత్రాలు వేదాలు చదువుతుంటారు, సంధ్యావందనం చేస్తుంటారు కాబట్టి ఆయన మాటకి ఆశీర్వాదానికి అంత పవర్ ఉంది. మరి ఇప్పుడు ఓన్లీ ఒక బ్రాహ్మణుల దగ్గరే కాదు కదండి, మనకన్నా పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి చూస్తూ ఉంటాము. అంటే సామాన్య మానవులు వాళ్ళు, మనం ఎలాగో వాళ్ళు అలాగే భావిస్తాం. వాళ్ళ ఆశీర్వాదానికి కూడా అంతే బలం ఉంటుందా? ఆశీర్వాదంతో పాటు మాట కూడా చాలా మంది ఏదైనా మాట అన్నారు అని అంటే అది మంచిగా అంటే మంచిగా జరిగింది అని చెప్పి, లేదంటే చెడుగా అంటే చెడుగా జరిగింది అని చెప్పి అంటారు. నిజంగా అంత పవర్ ఉంటుందంటారా?
అంటే ఇక్కడ కూడా అండి వాళ్ళ యొక్క ఇప్పుడు ఆ ఆశీర్వాదం తీసుకోండి అని ఎప్పుడైతే మనం అంటామో వాళ్ళు నిపుణులుగా ఒక శాస్త్రంలో కానీ నిపుణత్వం ఉంటుంది. నిపుణత్వం ఉంటుంది కాబట్టి శాస్త్ర పరిజ్ఞానం ఉంది కాబట్టి ఆ శాస్త్రం చదువుకున్న వాళ్ళు శాస్త్రి గారని పిలుస్తారు మామూలుగా. లేకపోతే మీరు అన్నట్టుగా విద్యావంతులైతే విద్యావంతులు కాబట్టి పెద్దవాళ్ళకి మనం నమస్కారం చేసినా తప్పు లేదని చెప్పి నమస్కారం చేస్తాం. మళ్ళీ ఆశీర్వచనాలు అనే దానికి వస్తే వాళ్ళు కూడా తపశ్శక్తి చేస్తేనే, ఎంతో తపశ్శక్తి చేసుకుంటేనే, ఎంతో జపమో వ్రతమో పూజనో స్తోత్ర పాలన చేస్తే తప్ప విద్యాభ్యాసం కుదరదు. లేదా వాళ్ళ యోగం ఉండొచ్చు, వాళ్ళ యొక్క గ్రహపీఠికలో యోగం కూడా ఉండొచ్చు. అట్లా వాళ్ళని మనము ప్రముఖులుగా చెప్పుకుంటూ ఉంటాం. విద్యావేత్తలుగాను లేదా పారిశ్రామికవేత్తలు కానీ విద్యావంతులకే ప్రాధాన్యం ఎక్కువ ఇచ్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళ చదువులో ఉన్నతిని పొందారు కాబట్టి వాళ్ళ ఆశీర్వచనం చాలా ముఖ్యం పిల్లలకి. ఎందుకంటే విద్యావంతుల యొక్క ఆశీర్వచనం తీసుకుంటే వాళ్ళు కూడా అదే అడుగుజాడల్లో విద్యావంతులు అవుతారని చెప్పి కాబట్టి విద్యావంతుల యొక్క ఆశీర్వచనం చాలా గొప్పది. మేధావులు, విద్యావంతులు అటువంటి వాళ్ళ ఆశీర్వచనం తీసుకోవటం మంచిది. ఒక శాస్త్రం నిపుణత్వం.
అంటే లైఫ్‌లో సక్సెస్ అయ్యి ఉన్నారు అనంటే వాళ్ళు ఎన్నో ఒడిదొడుకులు చూసి ఎంతో జ్ఞానాన్ని పొందే వస్తారు కాబట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం వల్ల తప్పు లేదు.
మీరు అన్న పదంలోనే జ్ఞానవంతులు అయ్యారన్నారు కదా, మరి జ్ఞానం వస్తే కదా వాళ్ళంతా నిపుణత్వం వచ్చేది.
అంతే. అంతే.
కాబట్టి జ్ఞానం ఉంది కాబట్టి వాళ్ళు ఆ రకంగా పైకి వచ్చారు, ఒక ఐకాన్గా తయారయ్యారు వాళ్ళు.
అవును.
ఒక మనం ఇప్పుడు ఒక పేరుని తీసుకుంటే బ్రాండ్ అని ఎట్లయితే అంటున్నామో దాన్ని బట్టే వాళ్ళు చలామణిలో ఉంటారు.
అవును.
అందుకని ఆటోమేటిక్గా వాళ్ళకి ఎప్పుడైతే ఒక స్టేటస్ అనేది ఉంటుందో వాళ్ళ ఆశీర్వచనం కూడా అంత గొప్పదిగా ఉంటుంది, పనిచేస్తుంది.
మరి మాట విషయానికొస్తే?
మాట విషయానికంటే ఇప్పుడు ఆశీర్వచనమే గొప్పది. అక్కడ మాట అంటే మేము 10 మాటలు అంటాం, ప్రతిదీ జరగాలని లేదు.
హ్మ్. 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 హ్మ్.
వాడు తపశ్శక్తి ఉండాలి, అక్కడ మాటలో కూడా తపశ్శక్తి ఉండాలి.
హ్మ్.
అంటే వాడు ఎంతో తపస్సు చేస్తే కనుక ఆ శక్తి అనేది వాళ్ళలో ఉంటుంది కాబట్టి ఆ మాటకు కూడా పవర్ అని అంటాం.
హ్మ్. ఓకే.
కొంతమందికి నాలుక మీద పుట్టుమచ్చ ఉంటే కూడా ఆ మాట అనేస్తే వచ్చేస్తుందని, కానీ నాలుక మీద పుట్టుమచ్చ అసలు మంచిది కాదని చెప్పి శాస్త్రం చెప్తుంది.
అవునండి. అవునా?
వంశక్షయం అవుతుంది అని అన్నారు.
హుహు.
కానీ వాళ్ళకి అదృష్టంగా భావం చేస్తారు కొంతమంది.
అవును. అవును.
నాలుక మీద పుట్టుమచ్చ ఉంటే వంశక్షయం అవుతుందని చెప్పి మనకు పురాణాల్లో ఉన్నాయి.
హ్మ్.
ఈ ఆశీర్వచనం అనేది ఏదైతే ఉందో పెద్దల ఆశీర్వచనం, మేధావులు, అటువంటి విద్యావంతుల ఆశీర్వచనం, బ్రాహ్మణ ఆశీర్వచనాలు ఉండబట్టి ముఖ్యంగా విద్యలో ఉన్నతి పొందాలని మనం ఆశీర్వచనం తీసుకోమంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మిగతా అవన్నీ కూడా అనుభవపూర్వకంగా వచ్చేవే. వివాహము మనం తెలుసుకోవాలంటే వాడికి ఆ జ్ఞానం రావాలి ఫస్ట్.
అవును.
చదువుంటేనే జ్ఞానం వస్తుంది. అప్పుడు వాడు పెళ్లి చేసుకోవాలని వాడు జ్ఞానం పొందుతాడు.
హ్మ్.
తర్వాత పెళ్లి తర్వాత ఉన్నటువంటి మళ్ళీ పిల్లలు కానీ అవన్నీ కూడా విద్యలో వాడు ఆరితేరితే కనుక మిగతా వాటికి ఆటోమేటిక్ గ్రిప్ వస్తుంది.
హ్మ్.
విద్యలో వాడు జయం కలగకుండా ఇవన్నీ చేయగలుగుతాడా అనేది కొద్దిగా క్వశ్చన్ మార్కే. కాబట్టి విద్యావంతులు ఉంటేనే వీటిలన్నింటిలో తెలుస్తాయి.
హ్మ్. హ్మ్.
అంటే విద్యావంతులుగా ఉండి వాళ్ళ యొక్క ఆశీస్సులు, అందులో బ్రాహ్మణులు కానీ ఇతరస్తులు ఎవరైతే మనం మీరు అన్నారు పెద్దవాళ్ళు ఆశీర్వచనాలు అవన్నీ కూడా తీసుకోవటం వల్ల మంచి జరుగుతుంది.
అవును. అవును. హ్మ్.
వాళ్ళు కూడా అంతే విద్య అభ్యసిస్తారు అంత విధంగా.
ఓకే. మంచి విషయాలు తెలియజేశారండి. ధన్యవాదాలు.